Hello, one minute.
Good morning, good afternoon.
అమ్మా, నువ్వు విసరుకో విసరుకో, ఇక్కడే పెట్టాలి.
One minute Ravi.
అన్నీ ఇక్కడే పెట్టాలి.
Gayatri, ఇలా ఒక్కసారి వచ్చి చెప్పు.
నువ్వు ఆల్రెడీ లైవ్ లో ఉన్నావు.
Send say hi.
నువ్వు కాస్త మ్యూట్ గా మ్యూట్ లో పెట్టుకోని ఇది. సో ఈవేళ యాక్చువల్గా మూడు రోజులు బట్టి నేను ఒక న్యూ సిరీస్ స్టార్ట్ చేశాను. అంటే అది పని దొంగలు, అంటే వర్క్ ఎస్కేపిస్ట్ అనమాట. ఈవేళ ఫోర్ థర్టీకి ఎవ్రీడే ఫోర్ థర్టీకి నా ఒక చిన్న ఎపిసోడ్ అంటే షార్ట్ ఫామ్ లో యూట్యూబ్ లో వస్తుంది, Echoes of Wisdom అనే ఛానల్లో. నాకు రెండు ఛానల్స్ ఉన్నాయి. ఒకటేమో Echoes of Wisdom, ఇంకోటేమో dear teacher. Dear teacher complete గా exclusively for study purposes, అంటే దాంట్లో ఆన్లైన్ క్లాసులు అవన్నీ నడుస్తాయి.
Okay.
దీంట్లో కోట్స్ అవన్నీ నేను నేను ఇంకా తీసుకోలేదు.
Okay.
Okay, so quotes అవి నడుస్తాయి. నేను ఈ మూడు రోజులు బట్టి ఇస్తున్న దాంట్లో వేళ మా ఛానల్లో ఒక గెస్ట్, గెస్ట్ అంటే she my sister, second sister. She wanted to have, అంటే ఆమె ఈ పని దొంగల గురించి డిస్కస్ చేయడానికి మన ఛానల్ లైవ్ లోకి వచ్చారు. ఆవిడకి కొద్దిగా సిగ్గు ఎక్కువ, అందుకని ఆవిడ ఫోటో పెట్టకుండా ఆ నెమలి పింఛాన్ని పెట్టారు అన్నమాట. సో ఇప్పుడు ఆవిడ పేరు విజయ మాధురి, ఆ హైదరాబాద్ లో ఉంటారు. ఆ అంటే నాకు అక్క కాబట్టి నాకన్నా సీనియర్, వయసులో పెద్ద పెద్ద ఆవిడ ఆవిడ అనుభవంలో కూడా నాకన్నా ఎక్కువే. అందుకని ఆవిడ మైండ్ లో, ఆవిడ దృష్టిలో ఈ పని దొంగల గురించి ఆవిడకి తెలిసిందంతా చెప్తారు.
Hello,
ఇప్పుడు
కొంచెం మధ్య మధ్యలో కట్ అవుతుంది నాది.
చెప్పండి.
క్లియర్ గా వస్తుందో లేదో చెప్పు.
ఆ నీది క్లియర్ గానే వస్తుంది, నాది కట్టవచ్చు బహుశా.
ఆ, అక్కడక్కడ కొన్ని కొన్ని కట్ అవుతున్నాయి. ఏంటి నీది కాన్ సబ్జెక్టు? పని దొంగలు.
రవితాత, రవితాత.
పక్కన రవి తాత అంటున్నాడు, హాయ్ చెప్పు ఒకసారి.
ఉమ్. హాయ్,
హాయ్.
ఏం చేస్తున్నారా అభిరాము?
నాకు తెలియదు. కలరింగ్ చేస్తా.
నీకు చూపిస్తాను ఇలా.
ఏయ్, బాగుంది వెనకాల.
హాయ్. ఏట్రా ఏం చేస్తున్నావు? You are writing something.
ఏం రాస్తున్నావురా? ఇంతకీ రా- Ravulapalem ఎప్పుడు వస్తావు?
ఓకే. ఇంతకీ పని దొంగల గురించి చెప్పమంటున్నావు. కామ్చోర్.
ఆ, నీ దృష్టిలో దాని మీద నీ అభిప్రాయం చెప్పు.
నా దృష్టిలో పని దొంగల గురించి చెప్పమంటున్నావు. అంతేనా? గాయత్రి, స్టాండ్ అక్కడుందా? దీని స్టాండ్. శ్రీకా అభిరామ్‌ని మీట్ చేశాడు. అక్కడక్కడ కట్ అవుతుంది రవి. వినిపిస్తోందా?
ఆ, ఆ, వినిపిస్తాను.
ఓకే. ఆ! అమ్మ చెప్తుంది. అయితే అంత పెద్ద గొప్ప విశ్లేషకురాలు నేను కాదు గానీ, జనరల్‌గా మనం చుట్టుపక్కల అన్నీ చూస్తూ ఉంటాం కదా! పని దొంగలంటే ఎలా ఉంటారు? అందులో అప్పుడప్పుడు నేను కూడా ఉండే ఉండొచ్చు చిన్న వయసులో. హ్మ్. పని దొంగల్లో రకాలుంటాయి రవి.
ఆ, చెప్పు.
పని వచ్చి చేయకుండా ఉంటారు కొంతమంది. పని రాక పని తప్ తప్పించుకుంటూ ఉంటారు కొంతమంది. ఆ!
వెళ్ళి పడుకోవచ్చా?
ఆ! పడుకోవచ్చు. ఓకే అమ్మా. పడుకో. వన్ మినిట్ నా మనవడు ఏదో చెప్తున్నాడు. పనిలెలా తప్పించుకోవాలా? పనిలెలా తప్పించుకోవాలా అని చూస్తుంటారు కొందరు. కేవలం దీనన్నిటికి ముఖ్య కారణం అన్నిటికి ఇంచుమించుగా అంటే కారణాల్లో ఫస్ట్ కారణం చెప్తాను. బద్ధకం.
నేను అమ్మా, నేను ఏం చేశాను?
ఫస్ట్ కారణం బద్ధకం. ఈ బద్ధకం ఉన్న వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా పోస్ట్‌పోన్ చేస్తూ ఉంటారు. జనరల్లీ చిన్నప్పటి నుంచి నువ్వు అది ఉంటుందనమాట. ప్రతి వాళ్ళకి ఉంటుంది. పొద్దున్నే లేవమన్నాం అనుకో, ఒక పది నిమిషాలు ఆగి లేస్తాను. ఓ పావుగంట ఆగి లేస్తాను. Please, please mummy, please mummy అక్కడ షురు అవుతుంది. ఒరేయ్! రా నాన్న భోజనానికి రారా తొందరగా పదయిపోయింది అంటే, ఒక్క ఐదు నిమిషాలు మమ్మీ. ఒక పది నిమిషాలు అలా పోస్ట్‌పోన్ చేయడం అలవాటవుతుంది ఫస్ట్. ఆ పోస్ట్‌పోన్ చేయడం నుంచి మొదలవుతుంది. పని దొ దొంగలు అక్కడి నుంచి మొదలవుతారు.
ఆ, చెప్పు చెప్పు వింటున్నా.
హ్మ్.
ఆ, చెప్పు చెప్పు వింటున్నా.
ఇంకా అక్కడి నుంచి వాళ్ళకి అబ్బా! ఇదేదో బానే ఉందే. పోస్ట్‌పోన్‌మెంట్‌లో ఇంత సుఖం ఉంటుందా హాయిగా మనం వెళ్ళేప్పటికి అందరూ తినేసి, గిన్నెల అన్నీ క్లీన్ చేసేసి, హ్మ్. మన ఒక్కళ్ళకి పె సెపరేట్‌గా పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. మనం హాయిగా తినేసి వచ్చేయొచ్చు. అదొకటి. పనంతా అయిపోయిన తర్వాత లాస్ట్‌లో వెళ్తూ ఉంటారు వీళ్ళు. ఈ పని దొంగలు.
హ్మ్.
వెళ్ళి
వాళ్ళు అ- అలా ఎందుకు చేస్- వాళ్ళెలా అందుకు ఎలా ఎందుకలా చేస్తారంటారు? Any reason?
Yes. ప- దానికి ప్యూర్‌లీ రీజన్ ఏంటంటే బద్ధకం.
బద్ధకం ఓన్లీ ఒకట మెయిన్ రీజన్ అంటావా?
బద్ధకం ఒకటి, తప్పించుకోవడం ఒకటి, నేనెందుకు చేయాలి అనే అహం అహంకారం ఒకటి. చాలా రీజన్స్ ఉంటాయి. బద్ధకం ఒకటే రీజన్ ఉండదు.
అంటే ఒక్కొక్కసారి ఆహ్, పని రాకపోయినా బ- అది ఆ చేసే పని ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో కంచాలెత్తమన్నాం అనుకో. కంచాలెత్తమంటే కంచాలెత్తడం రాకపోతే వాడు చేయడు కదా!
నో. నే- నేర్చుకునైనా చేస్తాడు.
నేను చేయను అని చెప్తాడు. లేదా చేయను అని చెప్తే నీకు కోపం వస్తుందని చెప్పి కోపం వస్తుందని చెప్పి వేరే ఏదో రీజన్ చెప్పి పట్టించుకోవచ్చు కదా!
బద్ధకం లేని వాడు కాదు. కాదు. బద్ధ-
అంటే కొన్ని పనులు, కొన్ని పనులు సిన్సియర్‌గా ఆహ్, రావన్నమాట.
కాదు. కాదు. బద్ధకం లేని వాళ్ళైతే
లక్ష్మీపురం మురళీధర్ గారు.
బద్ధకం లేని వాళ్ళైతే అది రాకపోయినా కూడా వెళ్లి ఆ పని నేర్చుకుని చేస్తారు.
మురళి మురళీధర్ గారు హలో. మురళీధర్ ఎవరో వచ్చారు లక్ష్మీపురం హలో చెప్తున్నారు.
హలో అండి.
లైవ్‌లో పదిహేను మందున్నారు. విజయ్.
ఓకే. నాకు కూడా కనిపిస్తుంది.
ఆ!
అయితే నేనెందుకు చేయాలి?
ఓకే. ఓకే.
నాకేమిటి అవసరం? అని తప్పించుకునే పని దొంగలు కొంతమందుంటారు. చాలా అన్నిటికి ఫస్ట్ రీజన్ మాత్రం ఫస్ట్ స్టార్టింగ్ రీజన్ మాత్రం బద్ధకం ఉంటుంది.
హ్మ్. మరి మరి దాన్ని ఎలా వదిలించుకోవాలి? మనం పెద్దవాళ్ళం కదా! మనం ఆహ్, అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ అగోసం దేశ ప్రజల్లో ఉన్న సోమరితనం గురించి చర్చిస్తున్నారు. <laughs> కరెక్ట్ అండి.
<chuckles>
కరెక్ట్ మురళీధర్ గారు.
అవునండి. ఎలా మార్చాలి అని కాదు.
ఆహ్ కానీ ఇప్పుడు మ- మనం చ- పెద్ద పెద్ద వయసులో ఉన్నాం కాబట్టి ఇలా మనం వచ్చే జ- జనరేషన్స్ అట్‌లీస్ట్ మన ఆహ్, కి తెలిసిన వాళ్ళకి దీన్ని ఆ!
ఎలా మారితే బావుంటుంది? <clears throat>
యెస్. కరెక్ట్. మీరు కరెక్ట్‌గా చెప్పారు. వారిని ఎలా మార్చాలో అని ఆలోచి- <chuckles> అంటే ఈ కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని విషయాల్లో ఎలా ఉంటుందంటే వాళ్ళకి తెలిసి, తెలిసి I don't think తెలిసి వాళ్ళు పని దొంగలని చెప్పి అవుతారని చెప్పి అనుకోను.
ఆ!
వాళ్ళకి కొన్ని రకాలుగా నచ్చ చెప్తే పని చేసే అవకాశం ఉంది.
హ్మ్.
ప్రతి వాడికి రిలాక్స్ అవ్వాలని చెప్పి ఉంటుంది. అది ఒక ఆహ్ <chuckles> చాలా, చాలా పెద్ద పెద్ద వర్డ్స్ ఇస్తున్నారు. మీలాంటి వాళ్ళ సహా. సో, అలాంటి అంటే నేననుకోవడం ఏంటంటే విచ్చి ఆహ్, ఎవరైనా సరే కావాలని చెప్పి పని ఎగ్గొట్టరు అని చెప్పి అనుకుంటున్నాను.
కావాలని, కావాలనే ఆహ్, కావాలని పని నుంచి తప్పించుకునే వాళ్ళు ఉంటారు.
వాళ్ళకి తెలీదు. అంటే ఆహ్
బద్ధకంతో పని తప్పించి కేవలం ఫస్ట్
ఆ! సో, కొంతమందికి చేస్తున్నారు కదా! మీరు చేస్తున్నారు కదా! అని చెప్పి ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు.
అదే. మీరు చేస్తున్నారు కదా! మీకెందుకు అని తప్పించుకోవడం కూడా బద్ధకమే.
సో, కానీ ఇప్పుడిలా పని చ- పని <chuckles> పని ఎగ్గొట్టి చేసేవాళ్ళు
ఆ! అర్థమైందండి. <chuckles> మేమైతే బద్ధకం లేకుండా మా నాన్నగారు చెప్పినట్టే తెల్లవారుజామున నాలుగింటికి లేచి చదువుకునే
కరెక్ట్ అండి. దేశ దేశం అభివృద్ధికి ఇప్పుడు నేను దేశంలో మొత్తం అందరినీ మార్చలేకపోవచ్చు. దేశంలో మొత్తం అందరినీ మార్చలేకపోవచ్చు. నా ద్వారా కనీసం ఈ ఒక్కళ్ళు ఇద్దరు మారినా కూడా అది happiness.
ఒక్కళ్ళు మారినా చాలు.
I am happy. So ఇది నేను చేసే ఈ కార్యక్రమం, ఈ సిరీస్, ఈ పని దొంగల సిరీస్ ఆ దేశం అభివృద్ధి కోసమే. అంటే నేను ఒక సీనియర్ ఎడ్యుకేటర్ కాబట్టి నేను అన్ని ఫీల్డ్లో వాళ్ళతోనూ ఈ ఈ ఎగ్జాంపుల్స్ తీసుకొచ్చి నా వర్డ్స్ ద్వారా కొద్దిగా మోటివేట్ చేసి వాళ్ళలో ఈ బద్ధకాన్ని, ఈ సోమరితనాన్ని అట్లీస్ట్ కొద్దిగా అయినా తగ్గించాలని చెప్పి అనుకుంటున్నాను. ఇది ఆ దీనివల్ల నాకేమీ ఒరగదు. So I'm working for the development of దేశం. సో ఈ చిన్న పనికి మీరు అందరూ కూడా సహకరించి అట్లీస్ట్ ఆ ఠాగూర్ సినిమాలో చూడండి, ఠాగూర్ సినిమాలో ఒక మంచి కాన్సెప్ట్ ఉంటుంది. వాడు ఆ, వాడు ఇది డబ్బులు తీసుకోడు, కానీ మీరు ఇంకొక ముగ్గురికి హెల్ప్ చేయమంటాడు అంతే. అలాగా ఈచ్ వన్ చేంజ్ వన్ అన్నట్టుగా మనలో ప్రతి ఒక్కళ్ళు కనీసం ఒక్కళ్ళనైనా ఆ బద్ధకం నుంచి, సోమరితనం నుంచి ఆ, పక్కన పెడితే ఆటోమేటిక్గా ఆ దేశం అభివృద్ధి వైపుకి వెళ్తుంది. ఇది ఆయనకి ఆన్సర్. <laughs> మార్పు తీసుకురావడం ఎలా? ఇప్పుడు వాళ్ళకి మార్పు తీసుకోవడం సార్ని లక్ష్మీపురం మురళీధర్ గారు, మీరు మంచి క్వశ్చన్స్ వేస్తున్నారు సార్. ఆ, మిమ్మల్ని నేను ఆ, నా నెక్స్ట్ డిస్కషన్లో నేను మిమ్మల్ని లైవ్లో తీసుకుంటాను. మీ నుంచి నాకు ఇంకా మంచి విషయాలు వచ్చేలా కనపడుతున్నాయి. ఆ, ఇప్పుడు ప్రస్తుతానికి మా ఆ, విజయ మాధురి గారిని కంటిన్యూ చేపిద్దాం. ఆ, విజయ మాధురి గారు, మీరు ఏమైనా చెప్పాలంటే చెప్పొచ్చు.
ఆ! నేను మీ అంత ఎడ్యుకేటెడ్, హైలీ ఎడ్యుకేటెడ్ అయితే ఏం కాదు. నేను సామాన్య గృహిణి గృహిణి గృహిణిని. అయితే నేను నాకు
Home maker, house wife.
సామాన్య గృహిణిని నేను. నాకు పెళ్ళయ్యి, పెళ్ళయ్యి ఓ నలభై సంవత్సరాలయింది కాబట్టి, జీవితంలో కొ- ఎంతో కొంతమందిని అనుభవపూర్వకంగా చూసుంటాను కాబట్టి ఏదో చెప్పడానికి ట్రై నువ్వు చే- నువ్వు చెప్పమన్నావు కాబట్టి చెప్పడానికి ట్రై చేస్తున్నాను నేను.
నా పేరు రవిశంకర్ అండి.
అంతేగాని ప్రత్యేకించి వాళ్ళ మీద, వీళ్ళ మీద, ఎవరి మీద కాదు. అసలు పని దొంగలంటే ఎలా ఉంటారని చెప్పడం కోసం మనం చిన్న ఒక టాపిక్ పెట్టుకొని మాట్లాడుతున్నాం గానీ, ఎవరిని ఉద్దేశించి అయితే మాత్రం కానే కాదిది.
ఉమ్. ఇది <chuckles> కరెక్టే.
అంతే తప్పించి ఏదో సరదాగా నువ్వు ఒక హ్మ్, పని దొంగలు అని చెప్పేసి ఒక సబ్జెక్ట్ తీసుకొని దాని మీద ఆహ్, జస్ట్ చెప్పాలంటే ఒక
సో, ఆహ్ యాక్చువల్‌గా నా ఎయిమ్ నా నా ఎయిమ్ ఏంటంటే ఆహ్, నా ఎయిమ్ ఏంటంటే నా ఎయిము ఎందుకంటే నేను ఇంచుమించు నలభై రెండు ఆ!
ఆ! ఒక్క నిమిషం Ravi, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. మీతో మాట్లాడే స్థాయి నాది కాదే అంటున్నారాయన. మాది కూడా అంత స్థాయి ఏం కాదండి. వా- మా తమ్ముడంటే ఎడ్యుకేటెడ్ మేము సా- సామాన్య గృహిణి నేను నేనైతే. ఆహ్, నాకు అనుభవం.